భూదాన్ భూములు. ఈ పేరు వినగానే మనలో చాలా మందికి కొన్ని ప్రశ్నలొస్తాయి. అసలు ఈ భూముల కథేంటి? ఎక్కడ్నుంచొచ్చాయి? వాటిని కొనొచ్చా, అమ్మొచ్చా? రండి, ఈరోజు ఈ విశ్లేషణలో ఈ భూదాన్ భూముల వారసత్వం, దాని వెనకున్న చరిత్ర, నియమాలు, ఇప్పటి వాస్తవాలు అన్నీ వివరంగా చూద్దాం.
అయితే అందరికీ వచ్చే మొట్టమొదటి ఇంకా చాలా ముఖ్యమైన ప్రశ్నతోనే మనం మొదలు పెడదాం. ఇంతకీ భూదాన్ భూములను అమ్మొచ్చా? సరే, ఈ ప్రశ్నకు సమాధానం అంత సులభం కాదు. దాన్ని తెలుసుకోవాలంటే మనం స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి. ముందుగా ఆ ఉద్యమం చరిత్ర ఏంటో చూద్దాం. ఆ తర్వాత ఆ భూదానం ఎలా స్ఫూర్తినిచ్చిందో, దానివల్ల వచ్చిన సమస్యలేంటో, అసలు రూల్స్ ఏంటో, అవినీతి ఎలా జరిగిందో, ప్రభుత్వం ఎందుకు జోక్యం చేసుకోవాల్సొచ్చిందో, చివరగా భూమి యజమానులకున్న హెచ్చరిక ఏంటో, ఇలా అన్నీ వరుసగా చూద్దాం.
రైట్, ముందుగా మొదటి భాగానికి వెళదాం. ఒక చారిత్రక ఉద్యమం. అసలు ఈ గొప్ప ఉద్యమం ఎలా మొదలైంది? ఎందుకు మొదలుపెట్టాల్సి వచ్చింది? ఆ విషయాలు తెలుసుకుందాం.
ఈ ఉద్యమం వెనక ఉన్న వ్యక్తి ఆచార్య వినోబా భావే. ఈయన గాంధీగారి సిద్ధాంతాలను బలంగా నమ్మిన వ్యక్తి. మనకు స్వాతంత్రం వచ్చిన కొత్తలో దేశంలో భూమి విషయంలో చాలా అసమానతలుండేవి. కొందరి దగ్గర వేల ఎకరాలు, మరికొందరికి అడుగునేల కూడా లేదు. ఈ సమస్యకు రక్తపాతం లేకుండా శాంతియుతంగా ఒక పరిష్కారం కనుక్కోవాలి అని ఆయన అనుకున్నారు.
సో ఆయనకొచ్చిన ఆలోచన చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. అదేంటంటే, దేశమంతా కాలినడకన తిరగాలి, పెద్ద పెద్ద భూస్వాములను కలవాలి, వాళ్లని ఒప్పించి వాళ్ల దగ్గరున్న భూమిలో కొంత భాగాన్ని పేదలకు, భూమిలేని వాళ్లకు స్వచ్ఛందంగా దానం చేయమని అడగాలి. చూడండి, ఆ రోజుల్లో కమ్యూనిస్టుల ప్రభావం పెరుగుతోంది. బలవంతంగా భూములు లాక్కోవాలనే వాదనలు వినిపిస్తున్నాయి. అలాంటి టైంలో వినోబా భావే హింస వద్దు, మనసు మార్చి భూమిని సేకరిద్దాం అనే ఒక అద్భుతమైన అహింసా మార్గాన్ని చూపించారు.
సరే, ఈ అద్భుతమైన ఆలోచన ఆచరణలో ఎక్కడ మొదలైందో తెలుసా? ఇక్కడే, మన తెలంగాణ గడ్డమీదే. అదొక స్ఫూర్తిదాయకమైన కథ. ఏంటో చూద్దాం. కథ పోచంపల్లిలో మొదలైంది. వినోబా భావే గారు పాదయాత్ర చేస్తూ నల్గొండ ప్రాంతానికి వచ్చారు. అక్కడ భూమిలేని కొంతమంది గ్రామస్తులు ఆయన దగ్గరకొచ్చి, అయ్యా, మాకు సాగు చేసుకోవడానికి కాస్త భూమి ఇప్పించండి అని అడిగారు. వాళ్ల ఆవేదన చూసి అక్కడే ఉన్న వెదిరే రామచంద్రరెడ్డి అనే ఒక భూస్వామి మనసి కరిగిపోయింది. ఆయన వెంటనే ఆలోచించకుండా అక్కడికక్కడే 100 ఎకరాల భూమిని దానం చేస్తున్నట్టు ప్రకటించారు. అదే భూదాన ఉద్యమానికి నాంది. ఆ ఒక్క సంఘటన, ఆ 100 ఎకరాల దానం ఒక పెద్ద సంచలనమైంది. ఒకరి నుంచి ఒకరికి పాకి చివరికి హైదరాబాద్ నిజాం దాకా వెళ్ళింది. ఆ స్ఫూర్తితో ఆయన కూడా కదిలిపోయి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 19,000 ఎకరాల భూమిని దానం చేశారు. ఊహించుకోండి, అదెంత పెద్ద విషయమో!
ఇలా ఉద్యమం దేశవ్యాప్తంగా విస్తరించింది. లక్షల ఎకరాలు పోగయ్యాయి. అంతా అద్భుతంగా ఉంది అనుకుంటున్న టైంలోనే ఒకే ఒక్క చిన్న పొరపాటు దశాబ్దాలపాటు వేధించే ఒక పెద్ద సమస్యకు కారణమైంది. వినోబా భావే గారు సుమారు 80,000 కిలోమీటర్లు నడిచారంటే నమ్మగలరా? అలా దేశమంతా తిరిగి మొత్తం 44 లక్షల ఎకరాల భూమిని సేకరించారు. ఇది మామూలు విషయం కాదు, అసాధారణమైన విజయం. ఇక మన తెలంగాణ ప్రాంతం విషయానికొస్తే ఇక్కడ దాదాపుగా 1,21,000 ఎకరాల భూమిని పేదలకు పంపిణీ చేశారు. కాని ఇందాక మనం చెప్పుకున్న సమస్య ఇక్కడే మొదలైంది. ఏంటంటే భూమిని చేతికిచ్చేశారు. ఇదిగో నువ్వు సాగు చేసుకో అని చెప్పారు. అంతా బానే ఉంది. కానీ ప్రభుత్వ రికార్డుల్లో మార్పులు చెయ్యలేదు. ఆ రెవెన్యూ రికార్డులను అప్డేట్ చేయడం మర్చిపోయారు. దీనివల్ల ఏమైందంటే పేపర్స్ మీద, అంటే పట్టా పాస్ పుస్తకాల్లో భూమి ఇచ్చిన దాత పేరే అలాగే ఉండిపోయింది. కాని నిజంగా పొలంలోకి వెళ్లి దున్నుకుంటున్నది మాత్రం భూమి అందుకున్న పేదవాడు. అంటే సాగు చేసేవాడికి హక్కు లేదు, హక్కు ఉన్నవాడు సాగు చెయ్యట్లేదు. ఇక్కడే అసలు చిక్కొచ్చి పడింది. సరే, ఈ రికార్డుల సమస్యను ఆ తర్వాత ప్రభుత్వాలు సరిదిద్దే ప్రయత్నం చేశాయి. మరి ఇప్పుడీ భూదాన్ భూములకు ఉన్న అధికారిక నియమాలు ఏంటి? ఇది చాలా ముఖ్యమైన విషయం, జాగ్రత్తగా చూద్దాం. మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. భూదాన్ భూమి అంటే ఏంటి? భూస్వాములు వాళ్లంతట వాళ్లుగా దానం చేసిన భూమి. ఎవరికోసం? భూమిలేని పేద కుటుంబాలు బతకడం కోసం, జీవనోపాధి కోసం. ఇది చాలా ముఖ్యం. ఇక రూల్స్ విషయానికొస్తే ఇది చాలా చాలా క్లియర్. నంబర్ 1, భూదాన్ భూమిని ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మకూడదు. ఇది అమ్మకానికి కాదు. రెండోది, ఇది వారసత్వ సంపద, అంటే తండ్రి నుంచి కొడుకుకి అలా తరతరాలుగా అనుభవించవచ్చు. మూడోది, ప్రభుత్వ బ్యాంకుల నుంచి లోన్లు తీసుకోవడానికి ఈ భూమిని గ్యారంటీగా చూపించొచ్చు. సింపుల్గా చెప్పాలంటే ప్రభుత్వ అసైన్డ్ భూములకు ఎలాంటి నియమాలుంటాయో దాదాపుగా అవే దీని కూడా వర్తిస్తాయి. అయితే ఇంత మంచి ఉద్దేశంతో మొదలైన ఒక ఉద్యమంలోకి కూడా అవినీతి ప్రవేశించింది. దురదృష్టవశాత్తు కొందరు దీన్ని కూడా వదల్లేదు. దాంతో ప్రభుత్వం రంగంలోకి దిగాల్సి వచ్చింది. ఈ భూముల నిర్వహణ కోసం ఒక ట్రస్టును ఏర్పాటు చేశారు. మంచిదే, కాని రోజులు గడిచే కొద్దీ ఆ ట్రస్ట్ అవినీతికి అడ్డగా మారిందనే ఆరోపణలు వెల్లువెత్తాయి. అందులోని నాయకులు వాళ్ల అధికారాన్ని అడ్డం పెట్టుకుని అర్హులైన పేదలకు కాకుండా వాళ్ల బంధువులకి, వాళ్లకి కావాల్సిన వాళ్లకి భూములు కట్టబెట్టారని పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి.
ఈ పరిస్థితిని చూసి ప్రభుత్వం జోక్యం చేసుకుంది. మొదట వైఎస్సార్ గారి హయాంలో ఒక జీవో ఇచ్చి ట్రస్ట్ పనులను కొనసాగించారు. కానీ అవినీతి ఆరోపణలు ఎక్కువవడంతో 2014లో కొత్తగా ఏర్పడిన తెలంగాణ ప్రభుత్వం ఒక నిర్ణయాత్మకమైన అడుగు వేసింది. ఆ ట్రస్ట్ను పూర్తిగా రద్దు చేసింది. అప్పటినుంచి ఈ భూముల రికార్డులన్నీ నేరుగా ప్రభుత్వ ఆధీనంలోకి వచ్చాయి.
ప్రభుత్వం ఈ పని ఎందుకు చేసిందంటే జరుగుతున్న అక్రమాలకు అడ్డుకట్ట వేయాలి. ఇంకా ముఖ్యంగా ఏ గొప్ప ఆశయంతో అయితే భూదాన్ ఉద్యమం మొదలైందో ఆ ఆశయాన్ని కాపాడాలి. నిజమైన పేదలకే ఆ భూమి చెందాలి అనేదే ప్రభుత్వ ఉద్దేశం.
సరే, ఇదంతా విన్న తర్వాత మనం చివరి ఇంకా అత్యంత ముఖ్యమైన భాగానికి వచ్చాం. ప్రస్తుతం ఎవరి దగ్గరైనా భూదాన్ భూమి ఉంటే వాళ్లు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన హెచ్చరిక ఇది. ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే, మీ దగ్గర భూదాన్ భూమి ఉంటే దయచేసి దాన్ని అమ్ముకోవాలనే ఆలోచన చేయకండి. ఆ భూమి మీకిచ్చింది అమ్ముకోటానికి కాదు, సాగు చేసుకుని బతకడానికి. దానిమీద పంట పండించి కుటుంబాన్ని పోషించుకోవాలి. అదే ఆ ఉద్యమ స్ఫూర్తి. ఒక విషయం స్పష్టంగా గుర్తుంచుకోవాలి. భూదాన్ భూమిని అమ్మినా కొన్నా అది చట్టరీత్యా నేరం. అది ఒక ఇల్లీగల్ ట్రాన్సాక్షన్. ప్రభుత్వం ఇలాంటి కార్యకలాపాలన్నింటినీ చాలా నిశితంగా గమనిస్తోంది.
మరి ఇంత గొప్ప చరిత్ర, ఇంత మంచి ఆశయమున్న ఈ భూముల వారసత్వాన్ని మనం కాపాడుకోగలమా? ఆ ఉద్యమం యొక్క స్ఫూర్తిని రాబోయే తరాలకు అందించగలమా? ఈ ప్రశ్న మనందర్నీ ఆలోచింపజేయాలి. దాని పునాది నియమాలను గౌరవించడమే మనం చెయ్యగలిగిన పని.